Visakhapatnam fishing harbour. ఇవన్నీ ఎండు చేపల బజార్ అండి. చాలా లార్జ్, చాలా పెద్దది. మీరు చూస్తున్నారేమో ఎంత రష్గా ఉందో. అసలు ఖాళీ ఉండదండి ఇక్కడ. మినీ బట్టల మాల్లా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ బట్టలు దొరకవు. ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ అవన్నీ ఇక్కడే దొరుకుతాయి. మనం బార్గింగ్ చేసి కొనుక్కోవచ్చు. ఇలా వెళ్తున్నాయో చూడండి బండ్ల మీద. దీన్ని సవడాలంటారండి. చూడండి పాటా వేస్తున్నారు ఇక్కడ. ఇదంతా అవేనండి ఎండు చేపలే. వాసనకి ఉండలేము అస్సలు.
ఏం కావాలమ్మా?
ఇదేం చేపండి? ఇదేం చేప?
వంజరం.
వంజరం చేప లెక్క, కేజీ లెక్క?
కేజీ లెక్క అమ్ముతారు, చేపల లెక్క అమ్ముతారు.
ఎంత కేజీ? ఎంత కేజీ 1000 రూపాయలా?
కేజీ 1000 రూపాయలు. మూట 300.
రొయ్యలు అయితే
400 కేజీ.
వేరే వేరే రేట్సా?
ఇది 400, ఇది 400, అది 600, అది
ఏంటి బొమ్మిడాయలా? ఇదెంత రేటు?
కేజీ 400.
కేజీ 400 బొమ్మడాయలు. ఇవేం చేపలమ్మా?
వంజరం తల్లి, ఇది కోనమ, ఇది వంజరం.
ఇది వంజరమా, అది కోనమా? ఎలాగా కేజీ లెక్క, ఎలాగా చేపల లెక్క?
చేపల లెక్కే.
ఎలాగా?
రెండు చేపలు 500.
ఇవి రెండా?